నమస్తే, welcome to E6TV news. నేను గంగోత్రి. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay కుమార్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన నియోజకవర్గ పరిధిలో ఉన్న 10th విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు. పేద విద్యార్థులు చదువుకు ఆటంకం కలగకుండా ఉండేందుకు Bandi Sanjay కుమార్ చర్యలు చేపట్టారు. తన నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న నిరుపేద విద్యార్థులందరికీ 10th పరీక్షా ఫీజును తానే భరించడానికి ముందుకు వచ్చారు. అధికార వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న 5 జిల్లాల పరిధిలో ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తం 12,292 మంది విద్యార్థినీలు, విద్యార్థులు ఈ ఏడాది 10వ తరగతి చదువుకుంటున్నారు. ఇందులో కరీంనగర్ జిల్లాలో 4,847 మంది, సిరిసిల్ల జిల్లాలో 4,059 మంది, హనుమకొండ జిల్లాలో 1,133 మంది, జగిత్యాల జిల్లాలో 1,135 మంది, సిద్దిపేట జిల్లాలో 1,118 మంది ఉన్నారు. వీరందరి పరీక్షా ఫీజు మొత్తాన్ని చెల్లించడానికి 15 లక్షలకు పైగా ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ఎక్కువ మంది విద్యార్థులు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల నుంచి వస్తున్నారని, వారి తల్లిదండ్రులు కూలీ పనులు చేసి జీవనం సాగిస్తున్నారని తెలుసుకున్న Bandi Sanjay కుమార్ వారి పిల్లలకు పరీక్షా ఫీజు చెల్లించడంలో భాగంగా మారుతుందని తెలుపుతున్నారు. దీంతో ఆ మొత్తాన్ని తానే చెల్లించడానికి బృహత్తర నిర్ణయం తీసుకుంటున్నానని స్పష్టం చేశారు. తనకు వచ్చే వ్యక్తిగత వేతనం నుంచి వీరికి పరీక్షా ఫీజులు చెల్లించడానికి నిర్ణయించుకున్నారు. ఈ మేరకు నిధులు విడుదల చేసేందుకు వీలుగా ఆయా జిల్లాల కలెక్టర్కు ఆయన లేఖ కూడా రాసి పంపించారు. పరీక్షా ఫీజు చెల్లించలేక ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యకు దూరం కాకుండా చూసేందుకు కేంద్ర మంత్రి తీసుకున్న ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి Bandi Sanjay కుమార్ నిరుపేద విద్యార్థులకు బాసటగా నిలుస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో సరస్వతి శిశు మందిర్లలో చదువుకునే దాదాపు 20,000 మంది విద్యార్థులకు మేడి గిఫ్ట్ పేరుతో బ్రాండెడ్ సైకిళ్లు ఇప్పటికే అందించారు Bandi Sanjay. త్వరలో 9వ తరగతి విద్యార్థులకు కూడా సైకిళ్లు పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు. వచ్చే విద్యా సంవత్సరం ఆరంభంలో మేడి కిట్స్ పేరుతో విద్యార్థులందరికీ school bag, notebooks, jacket box, పెన్నులు, పెన్సిళ్లు, స్టీల్ వాటర్ బాటిల్ వంటివి ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి E6TV.